హాయ్ గైస్, ఇక్కడ చూడండి, నేనైతే ఈరోజు మీకు టేబుల్ ఫ్యాను దీనికి సాఫ్ట్ బుష్లు ఎలా మార్చాలి, మనం ఎలా చేంజ్ చేయాలి, దీన్ని ఎలా repair చేయాలి అంటే చెప్తాను. ఇక్కడ చూడండి, ఈ క్యాప్స్, అదే అల్యూమినియం క్యాప్ వచ్చింది కదా, ఇది లాక్ సిస్టమ్ వచ్చింది. ఇదైతే మనం కొత్తవి దొరుకుతాయి బయట, అవి అయితే మార్చుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగ బయటకు వచ్చేసింది. బుష్లు అయితే పోయినాయి. దీనికి ఈ క్యాప్స్ తీసేసి కొత్త క్యాప్స్ అయితే వేస్తాను. ఇక్కడ మొత్తం ఎక్కడెక్కడ ఇరిగిపోయింది ఫ్యాన్. ఇది మనకి వేసవికాలం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా మన టేబుల్ ఫ్యాన్ repair చేయాలంటే మీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కరెక్ట్గా చూడండి, నేను ఎలా కనెక్షన్ ఇస్తున్నా అంటే కరెక్ట్గా చూడండి. ఇది ఓరియంట్ ఫ్యాన్. ఇది నేను ముందైతే వైర్లు ఓపెన్ చేస్తాను. దీన్ని దీన్ని చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. వైర్లు ఓపెన్ చేసినప్పుడు జస్ట్ చాలా సున్నితంగా ఉంటుంది వైండింగ్. మనం ఓపెన్ చేసినప్పుడే చాలా జాగ్రత్తగా పట్టుకుని దాన్ని కాయిల్ పట్టుకొని మనం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి ముందు. ఇక్కడ మనం వైర్లు కట్ చేస్తున్నాం కదా, కండెన్సర్కి అయితే రెడ్ వైట్ వచ్చినాయి. అవి రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఈ ఫ్యాన్లు ఓపెన్ చేసినప్పుడు కొత్తగా ఓపెన్ చేసే వాళ్ళు ఏంటంటే ముందు ఒక ఫోటో తీసుకొని బ్యాక్ సైడ్ కనెక్షన్స్ మీరు ఓపెన్ చేయండి కొత్తగా ఓపెన్ చేసే వాళ్ళు అయితే. ఇక్కడ చూడండి, కామన్ పాయింట్ ఏమో మనకి సిమెంట్ కలర్ వచ్చింది, ఇక్కడ బ్లాక్ ఏమో స్పీడు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ రెడ్ రెడ్ వైట్ ఏంటంటే కండెన్సర్ వైర్లు, ఎల్లో బ్లూ బ్లాక్ ఏమో స్పీడ్లు అంటాం. మూడు మూడు స్పీడ్లు అయ్యి చూడండి, మూడు స్పీడ్లు అయితే వచ్చినాయి. ఓకేనా. ఓరియంట్ ఫ్యాన్కి అయితే ఈ టేబుల్ ఫ్యాన్కి అయితే ఇలాగ వచ్చినాయి. కామన్ పాయింట్ ఏమో మీకు సిమెంట్ కలర్ వైర్ వచ్చింది. ఓకేనా. దీంట్లో ఏమి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయితే ఏం లేదు కదా. ఇప్పుడు ఏంటంటే మీకు నేను ఇప్పుడు దీనికి బుష్లు మనం ఎలా మార్చాలి ఏంటని చెప్తాను చూడండి. ఇక్కడ మనకి సాఫ్ట్ మనకి ఇక్కడ రఫ్గా గాడి పడిపోయింది అనుకో, పైన గాడి పడితే మటుకు మనం సాఫ్ట్ అయితే సాఫ్ట్ అయితే చేంజ్ చేయాలి. మీకు ఇక్కడ బుష్ మీద ప్లే కూడా ఉండకూడదు, గట్టి అంటే అటు ఇటు ఊగకూడదు. బుష్ చాలా మనకి టైట్గా ఉండాలన్నమాట బుష్. అది సాఫ్ట్ కూడా మనకి ఏమీ గాడి కిందకి పడకూడదు, అది కూడా చాలా స్మూత్గా ఉండాలి సాఫ్ట్ కూడా. అవి రెండు చూసుకోవాలి మీరు బుష్లు మార్చినప్పుడు కంపల్సరీ. సాఫ్ట్ గాడి పడితే మటుకు మీకు ఫ్యాన్ అయితే తిరగదు, సౌండ్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా మీకు ఫ్యాన్ ఆగిపోయింది, బుష్లు కంప్లైంట్ ఎలా తెలుసుకోవాలి ఏంటి అనుకుంటే మీకు ఏంటంటే ఏ ఒకటే మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడైనా ఫ్యాన్ ఆగిపోయి బుష్లు కంప్లైంట్ అయితే ఇలా మెల్లింగా మూమెంట్ వస్తుంది.
మెల్లింగా మూమెంట్ ఇచ్చినప్పుడు మనకి బుష్లు కంప్లైంట్ అని చెప్పేసి మనం అక్కడ కన్ఫర్మ్ చేయాలి. ఇది కొంచెం చూడండి, బుష్లు అయితే అలాగా మనం బుష్ అదే అదే అల్యూమినియం కవర్ ఉంది కదా, దాంట్లో పెట్టినప్పుడు ఏంటంటే బుష్ అయితే మనకి లూజ్గా ఉండకూడదు, ఓకేనా? అటు ఇటు ప్లే అవ్వకూడదు. ఇక్కడ చూడండి, వైర్లు కూడా మనం చాలా జాగ్రత్తగా ఓపెన్ చేసి ఒక్కో ఫ్యాన్కి ఒక్కోలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఓరియంట్ ఫ్యాన్, ఇది చూడండి. ఓరియంట్ ఫ్యాన్కి అయితే కామన్ పాయింట్ అయితే మీకు సిమెంట్ కలర్ వచ్చింది. స్పీడ్లో ఏమో yellow colour, black colour, blue colour వచ్చింది. కండెన్సర్ వైర్లు ఏమో మీకు చూడండి రెడ్ వైట్ వచ్చింది. ఇక్కడ కండెన్సర్ చూ కండెన్సర్ కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి టూ ఎంఎఫ్టీ వచ్చింది కండెన్సరు. ఇక్కడ మనకి టూ టూ ఎంఎఫ్టీ వచ్చింది కదా అని చెప్పి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ అలా ఇవ్వకూడదు. మనకి స్పీడ్ పెంచే కొంతమంది ఏం చేస్తారంటే స్పీడ్ పెరుగుద్దని చెప్పేసి దీనికి టూ పాయింట్ ఫైవ్ ఉన్న కండెన్సర్కి త్రీ పాయింట్ ఫైవ్ అలా ఇస్తారు. ఒక్కొక్కరు ఏంటంటే డబల్ కండెన్సర్ కూడా వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ టూ ఇక్కడ టూ ఎంఎఫ్టీ వచ్చింది, టూ పాయింట్ ఫైవ్ కూడా ఇవ్వకూడదు కండెన్సర్, ఓకేనా? ఎందుకంటే ఇది వైండింగ్ ఏంటంటే వైబ్రేషన్ వచ్చేస్తుంది మీకు, ఎక్కువ వైబ్రేషన్ వచ్చేసి ఫ్యాన్ అయితే కాలిపోద్ది, ఓకేనా? మీకు ఇది నెంబర్ ఎంత వచ్చిందో అంతే ఇవ్వాలి కండెన్సర్. దానివల్ల కూడా వైండింగ్ అయితే వీటికి వస్తుంది. మీరు దీని మాన్యువల్ అయితే పోగొట్టకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా మీరు చూసుకొని బుష్లు అయితే మార్చాలి. ఎప్పుడైనా కండెన్సర్ పోతే కండెన్సర్ కూడా మార్చుకోవాలి. కండెన్సర్ పోతే ఏంటంటే ఫ్యాన్ అయితే స్లోగా తిరుగుద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్యూమినియం క్యాప్స్ అయితే నేను కొన్నాను బయట. ఇలా దీనికి రెడీమేడ్ అయితే దొరుకుతాయి. ఇదిగోండి, దీనికైతే లాక్ సిస్టమ్ వచ్చింది ఇలాగా. ఈ లాక్ సిస్టమ్ వచ్చింది మనం పని చేయవు. ఇదేంటంటే మనకి ఇలాగా రెడీమేడ్ దొరుకుతాయి బయట. ఇది ఎంత ఉంటుంది కాస్ట్, చాలా తక్కువే ఉంటుంది మీకు. మీరు బయట ఎప్పుడైనా మీకు Table fan ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే మీరు బుష్లు ఎలా చేంజ్ చేయాలి ఏంటంటే ఈ వీడియోలో చూడండి, క్లియర్గా అర్థమవుద్ది. నేనైతే ఈ క్యాప్ అయితే ఓపెన్ చేస్తా, సారీ ఈ కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం ఎప్పుడైనా ఓపెన్ చేసినప్పుడు మనం పని అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ చూడండి, లోపల చూడండి, అది ఇందాక లాక్ సిస్టమ్ వచ్చింది కదా, ఇప్పుడైతే ఈ మనకి స్క్రూ టైప్ వచ్చింది అనమాట. అది ఎప్పుడైనా మనం బుష్లు మార్చుకున్నప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఇది స్క్రూలు అయితే లోపల చూడండి, బాడీ స్క్రూలు ఏమో పొడుగు స్క్రూలు నాలుగు ఇచ్చాడు. దీనికి వెనకాల ఆల్ట్రేషన్ బిగించుకుంటానికి స్క్రూలు ఏమో నాలుగు ఇచ్చాడు. ఇదిగోండి, ఈ క్యాప్స్ అయితే ఎప్పుడైనా మనం బుష్లో అరిగిపోయినప్పుడు మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఈ మోడల్ మీద తీసుకుంది. ఇలాగ లాక్ సిస్టమ్ అయితే తీసుకోలేదు, ఎప్పుడైనా అరిగిపోతే మొత్తం కవర్ అంతా మార్చాలి ఇది, అందుకే అది తీసుకోలేదు. ఇది తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది చూడండి, లోపలైతే మీకు స్క్రూస్ అయితే ఇలా స్క్రూస్ అయితే ఇలా ఉన్నాయి, బోల్ట్లు, ఓకేనా?
మనకి క్యాప్స్ కొన్నప్పుడే అన్నీ ఇస్తాడు, మన బోల్ట్లు ఇస్తారు దానికి సంబంధించి. ఇప్పుడు మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా దీన్ని ఫిట్ చేయాలి. ఇప్పుడు అస్సలు ఆ వైండింగ్ మీద చిన్న దెబ్బ కూడా పడకుండా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని దీన్ని బిగించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న ఘాటు పడినా సరే వైండింగ్ అయితే పనిచేయదు అనమాట. చూడండి, ముందైతే చూసుకోండి మీరు ఓపెన్ చేసినప్పుడు ఆ వైండింగ్లో కూడా వాటర్ కూడా వెళ్ళదు, ఒక్కోసారి పట్టేస్తూ ఉంటుంది. ఇది ఇలా పెడుతున్నాను, వాటర్ పెట్టినప్పుడు నేను తీసాను, అది వెళ్తలేదు. ముందు వాటర్ పెట్టిన తర్వాత తర్వాత నేను కోరెక్కిస్తున్నాను. అది కూడా బుష్ అయితే షేకింగ్ అయితే ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలన్నమాట, అటు ఇటు పోకూడదు అది. అది కూడా అలా ఫిట్ చేయండి. చూడండి ఎలా ఫిట్ చేస్తాను ఏంటని చూడండి, కరెక్ట్గా చూడండి మీరు. దీనికి మళ్ళీ మీరు ఆల్ట్రేషన్ ముందే బిగించుకోవాలి, ఎందుకంటే ఆల్ట్రేషన్ ముందు బిగించుకోకపోతే ఆ కవరు పైకి కిందకి తిరిగేసేస్తారనమాట. అందుకనే తిరిగే తిరగేయకుండా మనం ముందే ఆల్ట్రేషన్ కవరు మనం బిగించుకుంటే మనకైతే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎవరైనా అంతే ఫ్రెండ్స్, ఒక్కోసారి మర్చిపోయి కవర్ని అయితే తిరిగేస్తాం మనం. అలా తిరగేయకుండా ముందే బిగించేసుకుంటే ప్రాబ్లం ఉండదు కదా మనకి. అయితే నేనైతే బిగించేసాను చూడండి. ఇందాక మీకు గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఈ ఓరియంట్ ఫ్యాన్కి కామన్ పాయింట్ ఏమో సిమెంట్ కలర్ వచ్చింది మనకి, blue colour, black colour, yellow colour ఏమో స్పీడ్స్ వచ్చినాయి. ఆ స్పీడ్స్ అటు ఇటు మార్చినా పర్లేదు, పెద్ద ప్రాబ్లం ఉండదు. మనం ఒకటి రెండు స్టెప్లోకి ఎలా అవి కరెక్ట్గా రాలేదంటే అటు ఇటు మార్చుకోవచ్చు. మీరు కండెన్సర్ వైర్లు ఉన్నాయి కదా, అవి అయితే మారకూడదు. నెక్స్ట్ ఏంటంటే కామన్ పాయింట్కి మీరు కామన్ పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలన్నమాట. ఫోటో తీసుకొని మీరు ఓపెన్ చేసినప్పుడు, ఓకేనా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది, ఓకేనా. ఎవరికి ఏమీ రాదు ఫస్టే, మనం నేర్చుకుంటే ప్రతిదీ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఫిట్ అయ్యి ఇది గమ్ముని త్వరగా ఫిట్ అవ్వదు ఇది అనమాట, కరెక్ట్గా లోపల కూర్చోదు కవరు. అలాంటప్పుడు ఏంటంటే ఇది కొత్త కవర్ కదా, మీరు స్క్రూస్ బిగించినప్పుడే చిన్న దెబ్బ అయింది దీని మీద, అంటే బాడీ ఇరిగిపోయేలా కొట్టకండి, చిన్నది ఎక్కడ బలంగా ఉంటే అక్కడ ఒక దెబ్బ వేసి మీరు దీన్ని అయితే ఫిట్ చేయండి, ఫ్రీగా ఉంటుంది. అది కూడా నేను చూడండి నేను కొడుతున్నాను, అలా చిన్న దెబ్బ అయితే వేయండి, ఎందుకంటే బాడీ బలంగా ఎక్కడ ఉంటుందో అక్కడ చిన్న దెబ్బ వేసి మీ మా తిప్పండి సాఫ్ట్ని, ఫ్రీగా ఉంటుంది. లేకపోతే మటుకు మీరు అలా దెబ్బ అయిపోతే ఏంటంటే పట్టేద్ది అనమాట, ఫ్యాన్ లోపల కరెక్ట్గా ఫిట్ అవ్వదు, ఓకేనా. ఫిట్టింగ్ చేసినప్పుడు అది కంపల్సరీ చేయాలి మీరు. నేనైతే వైర్లు అయితే ఫిట్ చేస్తాను ఫ్రెండ్స్. అది చూడండి, కామన్ పాయింట్ కామన్ పాయింట్ కలిపి కలిపేసాను.
బ్లాక్ బ్లాక్ కలిపేసాను, బ్లూకి బ్లూ కలిపేసాను, ఎల్లోకి ఎల్లో కలిపేసాను. ఓకేనా? ఇక్కడ మీకు కండెన్సర్ వైర్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ red yellow C red white condenser wire కలిపేస్తాను. ఫ్యాన్ అయితే బుష్లు అయితే మనం బుష్లు అయితే బుష్ కవర్స్ అయితే మార్చేసాను. ఎప్పుడైనా మీకు రిపేర్ వస్తే ఫ్యాన్లు మీ ఇంట్లో ఫ్యాన్లు ఎప్పుడైనా కాలిపోతే ఇలా జాగ్రత్తగా ఓపెన్ చేసి మీరు చూసుకొని నేను చెప్పిన విధానంగా మీరు రిపేర్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు అర్థమైంది కదా బుష్లు మారుస్తాం. ఇప్పుడు దీనికి ఓరియంట్ ఫ్యాన్కి డయాగ్రామ్ ఇస్తాను, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వచ్చే వీడియోలో చేస్తాను. అది దీనికి డయాగ్రామ్ ఇలా వచ్చింది కదా, ఏంటంటే కామన్ పాయింట్ సిమెంట్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే మనకి స్పీడ్స్ ఎలా వచ్చినాయి, కండెన్సర్ వైర్లు ఏం వచ్చినాయి అనేది మీకు డయాగ్రామ్ ఇస్తాను. అది చూస్తే మీరు ఈ వీడియో ఓపెన్ చేస్తే క్లియర్గా అర్థమైపోద్ది. నెక్స్ట్ వచ్చే వీడియోలో అది కరెక్ట్గా మీకు డయాగ్రామ్ అంటే టేబుల్ ఫ్యాన్లకి ఏ డై కామన్ పాయింట్ వస్తుంది, ఏ ఏ డయాగ్రామ్స్ వస్తాయి ఏంటనేది ఒక్కో ఫ్యాన్కి ఒక్కోలాగా వస్తుంది కదా, అవి కూడా మీకు డయాగ్రామ్స్ కూడా మీకు వీడియోలు అయితే పెడతా ఉంటాను. ఓకేనా? నా వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ పెట్టండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? లైక్ మటు కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నా ఛానల్ ఏంటంటే వేరే వాళ్ళకి కొంచెం రీచ్ అవుద్ది. ఓకేనా? ఇక్కడ వైర్ కూడా కొత్త వేస్తున్నాను నేను, ఆ వైర్ కూడా బాగోలేదు కదా, అది కూడా కొత్త కొత్త వేస్తున్నాను. ఏదైనా తెలుసు తెలుసుకొని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీరు నేర్చుకుంటే ప్రతి పని వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ షాజహాన్. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.